రాష్ట్రం మారినా రాజకీయాలు మారినా ఆగస్టు నెలపై పొలిటికల్ గాసిప్స్ కు బ్రేక్ పట్టలేదు. ఉమ్మడి రాష్ట్ర అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఏటా ఆగస్టు నెలలో ఏదో ఒక రకమైన పొలిటికల్ గాసిప్ కు మసాలా దట్టించి వదులుతూ ఉంటారు. ఇప్పుడు కూడా మంత్రి కోమటిరెడ్డి కామెంట్స్ ను ప్రచారంలోకి తెచ్చి అదే రకమైన హడావిడి చేస్తోంది బీఆర్ఎస్. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన ఆగస్టు ఆనవాయితీని కొనసాగించడమే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇంతకీ తాజా ఆగస్టు గాసిప్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
తెలుగు రాజకీయాల్లో ఆగస్టు నెలకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఏడాదిలో పన్నెండు నెలలు ఉండగా ఆగస్టు వచ్చిందంటే పాలకులు ఉలిక్కి పడుతూ ఉంటారు. దీనికి గత అనుభవాలు చాలానే ఉన్నాయి. ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో ఎన్టీఆర్ సీఎంగా ఉండగా రెండుసార్లు ఆగస్టు నెలలోనే పదవి గండం ఎదుర్కొన్నారు. ఇక అప్పట్నుంచి ఆగస్టు వచ్చిందంటే రాజకీయాల్లో ఏదో టాపిక్ హల్చల్ చేస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో టీడీపీ లేకపోయినా ఆగస్టు గండంపై ఏటా ఏదో ఒక టాపిక్ నడుస్తూనే ఉంటుంది. ఈ నెలలో ఏదో ఒక కుంభకోణం వెలుగు చూడడమో, అధికారంలో ఉన్న నేతల విషయాలు వార్తల్లో నిలుస్తూ ఉంటాయి. గత పదేళ్లలో బీఆర్ఎస్ కూడా అడపాదడపా ఆగస్టు అనుభవాలను చవిచూసింది అంటున్నారు. దీంతో ఆగస్టుకు రాజకీయంగా ప్రాధాన్యం ఏర్పడింది. ఇక ఇప్పుడు కూడా ఆగస్టు నెలలో కాంగ్రెస్ గడ్డు పరిస్థితులను ఎదుర్కోబోతోందంటూ మంత్రి కోమటిరెడ్డిని తెరపైకి తెస్తోంది గులాబీ పార్టీ. ఆగస్టు గండానికి లింకు పెట్టి కోమటిరెడ్డి వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో కలకలం రేపనున్నాయని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో ఆగస్టుపై చర్చకు దారితీస్తున్నాయి. సీఎం revanth reddy అమెరికా పర్యటనకు వెళ్తూ ఉండగా రాష్ట్రంలో పాలనా వ్యవహారాలను తాను చూసుకుంటాను అని మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యానించడాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తోంది బీఆర్ఎస్. సీఎం అమెరికాలో ఉండగా నల్లగొండ, ఖమ్మం మంత్రులు ఆయన కుర్చీ లాగేస్తారని కౌశిక్ రెడ్డి వ్యాఖ్యానించడం, తన వ్యాఖ్యలకు ఆగస్టు గండాలను ఉదహరిస్తూ ఉండడం ఆసక్తికరంగా మారింది. రాజకీయ విమర్శలైన తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో ఆగస్టుకు ఉన్న ప్రత్యేకత దృష్ట్యా కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. విదేశీ పెట్టుబడులను ఆకర్షించేందుకు సీఎం revanth reddy అమెరికా పర్యటనకు శ్రీకారం చుట్టారు. పన్నెండు రోజుల పాటు సీఎం అమెరికాలో ఉంటారు. ఈ పన్నెండు రోజులు రాష్ట్ర పాలనా వ్యవహారాలను డిప్యూటీ సీఎం హోదాలో భట్టి విక్రమార్క చూడాల్సి ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి సీఎం రేవంత్ రెడ్డికి చేదోడు వాదోడుగా ఉంటున్న భట్టి ఆర్థిక మంత్రిగా కీలక బాధ్యతలు చూస్తున్నారు. అయితే సీఎం విదేశాలకు వెళ్తూ ఉండడంతో తాను రాష్ట్ర రాజకీయాలను, పాలనా వ్యవహారాలను చూసుకుంటాను అని మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యానించడాన్ని బీఆర్ఎస్ అస్త్రంగా మార్చుకుంటోంది. డిప్యూటీ సీఎం భట్టి ఉండగా కోమటిరెడ్డి అలాంటి వ్యాఖ్యలు చేయడం కాంగ్రెస్లోనూ చర్చకు దారితీస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సన్నిహితంగా ఉంటున్న కోమటిరెడ్డి యథాలాపంగా ఆ మాటలు అనేశారా, లేక రాష్ట్ర రాజకీయాలను శాసించాలనే ఆలోచన నిజంగా ఉందా అనే చర్చ జరుగుతోంది. ఇదే సమయంలో బీఆర్ఎస్ రంగంలోకి దిగి అధికార పక్షాన్ని ఆత్మరక్షణలోకి నెట్టేసేలా కోమటిరెడ్డి మాటల చుట్టూ ఊహాగానాలను వండివారుస్తోంది. అసలే ఆగస్ట్, పైగా ఆసక్తికర రాజకీయాలు రెండూ కలిసి రావడంతో పొలిటికల్ సర్కిల్స్ లో ఇదో హాట్ డిబేట్ గా మారింది. ప్రస్తుతానికి రాష్ట్రంలో ఎలాంటి రాజకీయ సంక్షోభం లేకపోయినా బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చాలా చాకచక్యంగా వాడుకుని పొలిటికల్ మైలేజ్ పెంచుకోవాలని చూడడమే పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారింది.